హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక చాలా రోజులు అవుతుందండి వీడియోలు తీసి, వారం అవుతుంది దగ్గర దగ్గరగా వీడియో పెట్టి నేను పెట్టలేదన్నమాట ఇప్పుడు దాకా. ఎందుకంటే ఇంకా మా పెద్దోడికి మా ఆయనకి కొంచెం ఫేవర్ అండి, నేను ఇంకా అటు వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకెక్కడికి బయటికి వెళ్ళలేదు, ఇంక మంచి ఫుడ్ కూడా ఏం చేయలేదండి. నేను ఇంక వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా నేను అటు నుంచి పర్వాలేదండి, తగ్గిందనమాట ఇంక మా పెద్దోడికి. ఇంకా అందుకే వీడియో అయితే తీయలేదనమాట. ఇంక ఈరోజు అయితే పప్పు అయితే చేస్తున్నాను. మా వాడు పప్పు అయితే చేయమన్నాడంటే సరిగ్గా అన్నం కూడా తినలేదనమాట రెండు రోజులు బట్టి. ఇంకైతే పప్పు అయితే ఇష్టం అండి బాగా. నేను ఇంకా పప్పు టమాటా అయితే చేస్తున్నాను. ఇంకైతే పప్పు అయితే ఉడుకుతుందండి. నేను ఇంక టమాటాలు అవి వేసేస్తాను దాంట్లో. ఇంకా పక్కన రైస్, పక్క అయితే పప్పు అయితే పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి దాంట్లోకి నంచుకుంటాకైతే నేను ఎగ్ పకోడా చేస్తున్నానండి. ఈ రెసిపీ వచ్చి నేను ఇన్స్టాగ్రామ్లో అయితే నేను చూసాను అనమాట. నాకైతే బాగా నచ్చింది, నేను కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. నేనైతే ఒక ఆరు గుడ్లు అయితే తీసుకున్నాను. ఆరు గుడ్లు అయితే తీసుకున్నా కదండి. దాంట్లో ఒక రెండు మూడు స్పూన్లు శనగపిండి అయితే వేసానండి. శనగపిండి వేసుకున్నాక ఉండలు లేకుండా బాగా అయితే కలుపుకోవాలి. ఇంకా దాంట్లోకి వచ్చి సరిపడగా సాల్ట్, ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్నగా తరిగి అయితే వేసేసానండి. దాంట్లో బాగా కలిపేసుకున్నానండి, ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఇంకా లాస్ట్గా కొంచెం వామ్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ వేసుకున్నాను ఏం కాదు, వామ్ అయితే ఇష్టం నాకు, వామ్ అయితే వేసుకున్నాను, బాగుంటుందండి ఫ్లేవరు. నేను ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే వీటెక్కుతుంది. ఇప్పుడు దీనికి చిన్న లోతు గరిటె ఉంటుంది కదా, దాంతోపాటు మనం కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. బాగుంటుందండి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ నేను తిన్నాక మీకు పెట్టాను కదా, నాకు ఈ టేస్ట్ అయితే మట్టుకు చాలా బాగుంది. మన శనగపిండి అయితే వేసాం కాబట్టి ఇంకా బాగుంది అనమాట టేస్ట్ అయితే. మనకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా బాగా బాగుంటాయండి. ఇంక ఈ స్నాక్స్ ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. ఇంక మన పప్పులో కూడా చాలా బాగుంటుంది నంచుకుంటాకి, మనకు ఆమ్లెట్ లాగా. ఇలాగైనాయండి, చాలా బాగున్నాయి. నేను ఇంకా తర్వాత మిగతా కూడా వేసుకున్నాను. ఇంక ఇవైతే చూపించాను మీకు. ఇంకా ఈలోపు మా బావగారు అయితే వచ్చారండి. కొండాపూర్లో ఉంటారు కదా, ఆల్రెడీ మీకు వీడియోలో కూడా చూపించాను. మా బావగారు అయితే వచ్చారనమాట. పిల్లలకి దసరా హాలిడేస్ కదండి, ఇప్పుడైతే హాలిడేస్ నడుస్తున్నాయి కదా, పిల్లలు తీసుకుని అయితే వచ్చాడనమాట. మా ఆడపడుచు ఇంటికాడ ఉన్నారు వాళ్ళు, ఇక్కడేనండి పక్కనే ఉంటా. ఇంకా అయితే భోజనం చేస్తున్నారనమాట. ఇంకా భోజనం చేస్తున్నారు. ఇంకా మా ఆయన ఇంకా మా బావగారు మా పిల్లలు కూడా భోజనం చేస్తున్నారనమాట. చిన్నగా అయితే తీసాను, ఇంక ఎక్కువ వీడియో తీయలేదనమాట, బాగోదని. ఇంకైతే బిర్యానీ అయితే తీసుకొచ్చాడండి, పిల్లలు తింటారని బిర్యానీ అయితే తీసుకొచ్చాడనమాట. మా వాడికి జ్వరం అని కూడా తెలుసు, కొంచెం చూడడానికైతే ఇటు వచ్చాడండి.
అయితే ఇంక టమాటా పప్పు అయితే చేశాను కదా, ఇంకా అది ఆమ్లెట్ ఉన్నాయి కదా, ఇంకా అవి అవి కూడా ఉన్నాయి కదండి. ఇంకా వాటితో అయితే కానిచ్చేసాము. మా పెద్దోడు గెలిగేసి కొంచెం వదిలేసాడండి. ఇంక నేనైతే తినేస్తున్నాను. ఇంక మా వాడు చూసారా బట్టలు ఉతికిన బట్టల మీద అలా పడుకున్నాడు. తీసేసానండి, బట్టలు వేడిగా ఉన్నాయంట వాటి మీద పడుకున్నాడు అనమాట. ఇంకైతే నేను తింటున్నానండి. ఇంకా వాళ్ళైతే తినేశారు. మా బావగారు కూడా వెళ్ళిపోయాడండి. ఇంక ఎగ్ పకోడి వచ్చి చాలా బాగుందండి టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే చాలా బాగుంటుందండి. మా వాడికి ఫీవర్ తగ్గింది కదండి, కానీ నుంచి రెగ్యులర్గా అయితే వీడియోలు వస్తాయి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.